నేను మీ Prabhakar Venavanka. Welcome to news line Telugu. రాష్ట్రంలో డైవర్షన్ గ్యాంగులు ఎక్కువైనాయి. అదే సినిమాలో డైవర్షన్ ఆంటీ అని ఒక క్యారెక్టర్ ఉంటుంది. సేమ్ ఇప్పుడు రాష్ట్రంలో ఇట్లా డైవర్షన్ గ్యాంగులు మోపోయినాయి. ఏం చేస్తున్నాయి ఇవి? ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నాడో ఒక 2-3 రోజుల నుంచి అమెరికాలో తిరుగుతున్నాడు. అక్కడ నేను వేల కోట్ల పెట్టుబడులు తీసుకొస్తున్నా అని చెప్పేసి కొన్ని కంపెనీల పేర్లు చెప్పి ఓ సినిమా నడిపిస్తున్నారు. వాళ్ళ సోకాల్డ్ వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉన్నటువంటి మీడియాలో ఒక సినిమా నడిపిస్తున్నారు. ఈ సినిమా నడిపించే క్రమంలో బోగస్ కంపెనీలతో ఒప్పందాలు జరుగుతున్నాయని చెప్పేసి అపోజిషన్ పార్టీ కౌంటర్ స్టార్ట్ చేసింది. సోషల్ మీడియాలో కావచ్చు, వాళ్ళు డైరెక్ట్గా కూడా ప్రెస్ మీట్లు పెట్టి కౌంటర్ ఇచ్చారు. ఒక 2-3 కంపెనీలు అసలు వాటికి ఊరు పేరు లేని కంపెనీలు, కనీసం వెబ్సైట్ లేదు, ఒక కంపెనీకి అయితే వెబ్సైట్ లేదు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లేదు. అట్లాంటి కంపెనీలు తీసుకొచ్చి మేము వేల కోట్ల పెట్టుబడులు పెడితే తెలంగాణలో అని చెప్పేసి వీళ్ళు ప్రచారం చేస్తున్నారు. సో ఇది కంప్లీట్గా ఏమైపోయిందంటే వీళ్ళు అక్కడ పోయి ఫోటోలకు ఫోజులు ఇవ్వడం, పబ్లిసిటీ స్టంట్ చేయడం, ఇదంతా చూసి ఈ కంపెనీలు ఏందని ఆరాధిస్తే ఈ విషయం బయటపడుతుంది. ఇదంతా జరుగుతూ ఉంటే ఎక్కడ గవర్నమెంట్ పరువు పోతుంది అని చెప్పి ఏం చేసిర్రు, ఈ వీళ్ళ ఎవరైతే వీళ్ళ సోకాళ్ళు వీడు ఎంట ఉంటారో మీడియా, ఆ మీడియా రంగంలోకి దింపారు. సో అయితే దానికంటే ముందు వీళ్ళు చేసిన కథ ఏంది, వీళ్ళు చేసిన ఒప్పందాలు చేసుకున్న కంపెనీలు ఏవో ఒకసారి చూద్దాం. చూసిన తర్వాత డైవర్షన్ కథ ఏందో చెప్పుకుందాం. ఇది అమెరికా నుండి బోగస్ కంపెనీలు, వాల్స్ కర్రా హోల్డింగ్స్ 839 కోట్లు, 1000 కోట్ల పెట్టుబడితో సీఎం సోదరుడు కంపెనీ. స్వచ్ఛ బయో గ్రీన్, మీరు గూగుల్లో కొట్టి చూడండి, ఎక్కడ కూడా దానికి సంబంధించిన ఏ వెబ్సైట్ కనిపించదు. స్వచ్ఛ బయో గ్రీన్, స్వచ్ఛ బయో అంటే మామూలుగా మనం ఈ బయోఫ్యూయల్కు సంబంధించినవి కావచ్చు, ఇట్లాంటివన్నీ కనిపిస్తున్నాయి తప్పితే ఎక్కడ కూడా స్వచ్ఛ బయో అనే ఒక వెబ్సైట్ కూడా లేదు దానికి. అంటే ఒక ఇంటర్నేషనల్ కంపెనీ అని పేరు చెప్పుకుంటున్నటువంటి ఒక కంపెనీ, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఒప్పందాలు చేసుకున్న కంపెనీ కనీసం ఒక వెబ్సైట్ లేకుండా ఉందంటే అర్థం చేసుకోవచ్చు అక్కడ ఎవరిని చూతియా బనాయిస్తున్నారు వీళ్ళు అనేది. వెబ్సైట్ కూడా లేదు. ఆర్భాటం కోసం ఒప్పందాలు, స్ట్రైక్ ఆఫ్ కంపెనీలతో ఒప్పందాలు బీఆర్ఎస్ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఆరోపించారు. ఇదేందయ్యా కథ అంటే, ఇగో ఇది ఏం కంపెనీ ఇది, ఇందులో ఎవరు ఈయన పేరు అనుముల జగదీశ్వర రెడ్డి అంట. మరి ఎవరైనా అనుముల, ముంగట అనుముల ఉన్నది, revanth reddy గారిది అనుముల, ఈయనది కూడా అనుముల, జగదీశ్వర్ రెడ్డి అనుముల. స్వచ్ఛ బయోగ్రీన్, ఇగో ఈడు ఉన్నది స్వచ్ఛ బయోగ్రీన్ కంపెనీ. ఎవరి పేరు మీద ఉన్నాయా? జగదీశ్వర్ రెడ్డి అనుముల. నిన్న పోయి ఈయన ఆయనతోటి ఒప్పందాలు చేసుకుంటారు. స్వచ్ఛ బయోగ్రీన్ ఎంత? స్వచ్ఛ బయో దీని బయోగ్రీన్ ఎంత కోట? 1000 కోట్లట. కనీసం వెబ్సైట్ లేదు, మన్ను లేదు, మషాడం లేదు, వాళ్ళు తీసుకొచ్చి 1000 కోట్ల పెట్టుబడులు పెడతారట. మనం నమ్మాలి, నమ్మాలి తప్పది. ఇదేంది ఇక్కడ ఉంది స్వచ్ఛ బయోగ్రీన్ ప్రైవేట్ లిమిటెడ్. ఎప్పుడైందయ్యా ఇది అంటే 21 జూలై 2024. ఇది ఆగస్టు, మొన్న పోయింది జూలై. ఆ జూలై 21వ తారీఖు నాడు ఈ కంపెనీ పెడతారు. ఇవాళ పోయి ముఖ్యమంత్రి అక్కడికి అమెరికా పోయి ఆ కంపెనీతో ఒప్పందం చేసుకుంటాడు ముఖ్యమంత్రి. ఇది మనం ఇక మరి మనము అదే వాళ్ళు అదే ఏది అర్థమైతే కాని పరిస్థితి. The company has two directors, key management personnels Vedavalli Shivananda Reddy, Jagadishwar Reddy Anumula. Swachh Biogreen private limited company registration number is 187711 and it is corporate identification number provided from MCI is U11010TS2024PTC187711. ఇగో ఇది కథ. ఎవరిది కంపెనీ? రేవంత్. మరి అన్న అవుతాడా, ఇంకేమవుతాడో మరి వాళ్ళే బయట చెప్పాలి. మరి అనుముల జగదీశ్వర్ రెడ్డి ఎవరు, ఈ స్వచ్ఛ బయోగ్రీన్ ఎవరిది, 1000 కోట్లు పెట్టుబడి ఎందుకు పెడతాడు అనేది ఆయనే చెప్పాలి. ఇగో స్వచ్ఛ బయోగ్రీన్ ప్రైవేట్ లిమిటెడ్ ఎక్కడుంది అడ్రస్ దీనిది? ప్లాట్ నెంబర్ 79, ఏంది ఇది? Navnirman Nagar colony, road number 71, Jubilee Hills, Hyderabad, Shaikpet. Swachh బయోతోటి ఎవరు తెలంగాణ సీఎంఓ నుంచి ట్వీట్ చేస్తారు, exciting news, after a productive meeting with chief minister Revanth Anumula and industries and IT minister Sridhar Babu, Swachh Bio ఏంది ligno cellulosic biofuels manufacturing company has announced plans for a 250 KLPD biofuels plant in Telangana. 1000 కోట్లు ఇన్వెస్ట్ విత్ 1000 crores investment. 1000 కోట్లు ఇన్వెస్ట్మెంట్ పెట్టి 500 మందికి ఉద్యోగం ఇచ్చి వీళ్ళు కంపెనీ పెడతారు అక్కడ తెలంగాణలో, బయోఫ్యూయల్కి సంబంధించిన కంపెనీ పెడతారు వీళ్ళు అని చెప్పి పెట్టారు. ఎప్పుడు స్టార్ట్ అయిందయ్యా అది? జూలైలో స్టార్ట్ అయింది. ఏ రోజు అది? జూలై 21 నాడు కంపెనీ స్టార్ట్ అవుతుంది. నిన్న ఒప్పందం అవుతుంది, వాడు వచ్చి రేపు కంపెనీ పెట్టి ఇక్కడ బయోఫ్యూయల్ తయారు చేస్తాడు. 1000 కోట్లు, ఒకటి కాదు రెండు కాదు, 1000 కోట్లు పెడతాడు. మరి ఇంత తొందరగా ఇంత కంపెనీకి ఇంత ఇన్వెస్ట్మెంట్లు ఎట్లా వచ్చినాయి, ఇంత సడన్గా కంపెనీ ఎట్లా పుట్టుకొచ్చింది? అకస్మాత్తుగా ఒక కంపెనీ పుట్టుకొస్తుంది, సీఎం పోయి అదే కంపెనీతో ఒప్పందాలు చేసుకుంటాడు, ఎట్లయితుంది ఇది? జగదీశ్వర్ రెడ్డి అనుముల ఈ ప్రొఫైల్, ఆ బిజినెస్ ఆ కంపెనీకి సంబంధించిన ప్రొఫైల్ ఇది. ఇక ఇంకొకటి ఉంటుంది కథ, ఏదది? ఈడ ఇంకొక కంపెనీ.
ట్రైగిన్ టెక్నాలజీస్ అనే కంపెనీతోటి ఏం చేస్తారట వాళ్ళు? AI innovation and delivery centre హైదరాబాద్లో పెడతారట. దీనికి శ్రీధర్ బాబు గారు, ముఖ్యమంత్రి గారు, సిఎస్ గారు వీళ్ళందరూ కూర్చొని మీటింగ్ పెట్టారు. ఇప్పుడు వాళ్ళకన్నా మనం పోయి కలిసినప్పుడు ఏం చేస్తాం? మీటింగ్ అయినప్పుడు మామూలుగా పోయి కలిసినా కానీ ఒక ఫోటో తీసుకుంటాం. ఫోటో తీసుకుంటే ఎట్లుంటుంది ఫోటో? అందులో మనం ఉంటాము, మనల్ని కలిసిన వాళ్ళు కూడా ఉంటారు. ఆ మామూలుగా దోస్తాన్లా కలిస్తేనే అట్లుంటుంది. ఇంకా అఫీషియల్ మీటింగ్లలో 100% వీళ్ళు ఉంటారు, ఆ ఎదుట కలిసిన వాళ్ళు ఎవరో వాళ్ళు కూడా ఉంటారు. వీళ్ళందరూ ఫోటోలు పెట్టి పెడతారు. ఫోటోలు కామెడీ చూస్తే పట్టండి మీకు. ఇగో ఇది ముఖ్యమంత్రి, ఇగో సీఎంఓ ట్విట్టర్ అకౌంట్ ఇది. సీఎంఓ ట్విట్టర్లో పెట్టిన ఫోటో ఇది. ట్రైగిన్ టెక్నాలజీస్ తోటి వీళ్ళు మీటింగ్ అవుతారు. వాడు ఏడి మరి ట్రైగిన్ టెక్నాలజీస్ వాడు ఏడి? ఎవడు లేడు అక్కడ. అవతలకి చూస్తున్నారు వాళ్ళు. ఆ ఫోటో కట్ చేసి వీళ్ళు ముగ్గురే కూర్చుంటారు ఇక్కడ. పాపం సిఎస్ మేడం ఫైల్ చూసుకుంటుంది, వాళ్ళిద్దరు అటు చూస్తున్నారు. ఎవరిని చూస్తున్నారు వాళ్ళు? ఎవడున్నాడు అక్కడ? ఎవడు ఆ ట్రైగిన్ టెక్నాలజీస్ వాడు ఎవడు అంటే రాష్ట్రంలో ఉన్న సొమ్ము అంతా దారపోసడానికి ఎవరిని పెట్టిరాడ మీరు? వారు ఎవడో ఉండాలి కదా అక్కడ. ఆ కంపెనీ వాడు ఎవడు? revanth reddy అన్ననా, revanth reddy తమ్ముడా, శ్రీధర్ బాబు తమ్ముడా, శ్రీధర్ బాబు అన్ననా, ఎవడో అక్కడ ఉండాలి కదా. ఏడు ఎక్కడున్నాడు? ఎవరు లేడు అక్కడ. ఇది అఫీషియల్ అకౌంట్లో పెట్టిన ఫోటో. ఇగో ఇది సీఎంఓ ట్విట్టర్ అఫీషియల్ అకౌంట్ ఇది. ఎవరితో మీటింగ్ అయిందో ఫోటో ఉండదు, ట్రైగిన్ టెక్నాలజీస్ అని పేరు రాస్తారు. ఇవి చిత్రాలు వీళ్ళు చేస్తున్నాయి. ఇగో ఈ ట్రైగిన్ టెక్నాలజీస్ ఏడుందయ్యా అంటే మన హైదరాబాద్లో దాని లొకేషన్ ఇది. ఎక్కడ మన ఆ పంజాగుట్ట ఏరియాలో ఉన్నది ఇది. ఎక్కడ వచ్చింది లొకేషన్? ఇగో ఇది ఎక్కడ? రాజ్భవన్ రోడ్డు, సోమాజిగూడ. ఇగో ఆ ట్రైగిన్ టెక్నాలజీస్ ఎన్ని కోట్లు అది పెట్టేది? ఎక్కడ బా? 1000 మంది ట్రైనింగ్ చేస్తారట. వర్క్ ఫోర్స్ 2500 work force, revenue exceeding 160 millions. ఇంత సినిమా ఉన్న కంపెనీ విత్ గ్లోబల్, వీళ్ళకు ప్రపంచవ్యాప్తంగా 2500 మంది ఎంప్లాయీస్ ఉన్నారట. 2500 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. $160 మిలియన్ దాని కంపెనీ టర్న్ ఓవర్. అంత పెద్ద కంపెనీ. పాపం ఆఫీస్ చూడు ఎంత బీద కంపెనీ ఉన్నది ఇది. ఇగో ఇంత బీద కంపెనీ, ఇంత బీద ఎట్లా చూడరు బిల్డింగ్. ఇగో దాని ఎంట్రన్స్, అంత పెద్ద కంపెనీ ఎంట్రన్స్ పాపం గ్లాస్ పెట్టుకోవడానికి కూడా డబ్బులు లేనట్టున్నాయి డోర్ పాపం. ఈ గ్రిల్స్ పెట్టిరు, మరి ఎక్కడైనా పాత ఇనుప సామాన్లు కొనుక్కొచ్చి పెట్టినట్టున్నారు అవి. అట్లా పెట్టి ఆ ఇనుప గ్రిల్స్ పెట్టి వదిలేసిరు పాపం. ఇగో అంటే పొదుపు బాగా చేస్తారు కావచ్చు, ఇంటర్నేషనల్ కంపెనీ కదా, పొదుపు చేస్తారేమో, ఇట్లా పెట్టి వదిలేసిరు దాన్ని. ఇక ఇది కథ, వీళ్ళ లంగ కథ నిన్న మొన్న బయటపడేసరికి సినిమా స్టార్ట్ అయితే ఎవరు రంగంలోకి వస్తారు? మరి సునీల్ కనుగోలు స్క్రిప్ట్ ఇచ్చిండే, ఎవరు ఇచ్చిందో తెలియదు. ఇక ఈ పెద్ద మనిషి వస్తాడు, ravi prakash. ఇదొక సినిమా. అసలు సమస్య ఏంటిది? పెట్టుబడులు బోగస్ కంపెనీలతో జరుగుతున్నాయి. ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు చాలా ఆరోపణలు వచ్చినాయి ఇట్లాగనే. అంటే బోగస్ వ్యక్తులను తీసుకొచ్చి వాళ్ళు వాళ్ళు ఎంఓయూలు కుదుర్చుకున్నట్టుగా ఇట్లా సర్టిఫికేట్లు పట్టుకొని ఫోటోలు దిగి పబ్లిసిటీ చేసుకున్నారు తప్పితే ఒక్క కంపెనీ రాలేదు, ఆ పేర్లతో ఒక కంపెనీ కూడా లేదని అప్పుడే చాలా ఆరోపణలు వచ్చినాయి. వీళ్ళు ఇట్లా ఇప్పుడు కూడా ఇదే పరిస్థితి. అమెరికా పోయి ఏదో గొప్పలకు పెద్దరికాలు చేసడానికి తప్పితే అక్కడ జరుగుతున్న ఒప్పందాలన్నీ బోగస్ కంపెనీలతో జరుగుతున్నాయి అనేది ఇప్పుడు అందులో ఆ కంపెనీల పేర్లను మనం గూగుల్లో కొట్టి చూస్తే తెలుస్తుంది. నిన్న మొన్న పుట్టిన కంపెనీలు 1000 కోట్ల టర్న్ ఓవర్ అట, 1000 కోట్ల పెట్టుబడులు పెడతారట, వాడు 160 మిలియన్ల టర్న్ ఓవర్ అట, వాడు మరి కంపెనీ చూస్తేనే మాట్లాడున్నది. ఇది రాష్ట్రానికి సంబంధించిన రాష్ట్ర సంపద దోపిడీ జరుగుతుంది. రాష్ట్ర సంపదను కొందరు వ్యక్తులు గుంజుకొని పోతున్నారు. ముఖ్యమంత్రి, మంత్రి పోయి, సిఎస్ పోయి, స్వయంగా సిఎస్ కూడా ఉన్నారు. అలా దరిద్రం ఏంటంటే వీళ్ళు ముగ్గురు కలిసిపోయి పైసలను తీసి వాళ్ళ చేతిలో పోస్తున్నారు అనేది సమస్య. ఆ సమస్యకు పక్కదారి పట్టేయడానికి ఇక వీళ్ళు ఈ డైవర్షన్ అంకుల్స్ రంగంలో దిగుతారు. ఒకడు ఈ డైవర్షన్ అంకులు, ఇగో ఇంకోటి ఈనాడు డైవర్షన్ అంకులు. వీడు ఇది 3 పియర్లలో బీటలు. ఎప్పటిదయ్యా మేడిగడ్డ? ఎన్నడు బీటలు వచ్చినాయి మేడిగడ్డల? ఇప్పుడు వచ్చినా అటు ఇటైనా సంవత్సరం అవుతుంది, ఇంకా నా 2 నెలన్నర పోతే సంవత్సరం అవుతుంది బీటలు వచ్చి. అంతా సినిమా అంతా అయిపోయింది కదా. బీటలు వచ్చినాయని తెలుసు, అది కుంగిపోయిందని తెలుసు, వీళ్ళు పోయిర్రు, వాళ్ళు వేరు, రాహుల్ గాంధీ వేయండి, కేటీఆర్ పోయిండు, అందరు చూసిర్రు కదా, ప్రపంచం అంతా చూసింది. దాని పేరు చెప్పి 2 ఎలక్షన్లలో కాంగ్రెస్ కూడా గెలిచింది, బీజేపీ కూడా ఓట్లు వేయించుకున్నది. మరి ఇప్పుడు ఇంకా మళ్ళీ దాని గురించి ఇలా వార్త రాయాల్సిన అవసరం ఏమొచ్చింది? మేడిగడ్డ 7వ బ్లాక్లో గుర్తింపు, నీటి ప్రవాహ మార్గంలోనూ నెర్రెలు. ఏడోడు ఎరిజోన్ క్రియేటివ్ ల్యాబ్స్ అట వాళ్ళు అధ్యయనం చేస్తానులో వెల్లడైందట. సో దీనికి వద్దాం. దీనిలో ఇంకా చాలా గమ్మత్ గమ్మత్ ముచ్చట్లు రాసిండు ఈనాడోడు. అంటే ఒక ఇష్యూని ఎట్లా మల్టిప్లై చేయడం, అంటే చిన్న ఇష్యూని కూడా పెద్దగా చేసి చూపించడం ఎట్లా అంటే, చూడంగానే మనం కళ్ళతో చూడంగానే ఏమనిపిస్తుంది అంటే అమ్మ అంత పెద్ద నెంబరా, అంత పెద్దదా అనిపించేటాడు వాడు రాసుకొచ్చిండు. ఆడికి వద్దాం, ఫస్ట్ ఈ సంగతి చూద్దాం. ఇదేంది? బీజేపీలో బీఆర్ఎస్ విలీనం. ఈడ కూడా అసలు ravi prakash ఎవరు? నేను తెలుగు మీడియా నేనే పుట్టించిన, నేనే తోపును, నేను ఉండడం వల్లే తెలుగు మీడియా ఉన్నదని మొన్నదాకా చెప్పుకున్నాడు. అయిపోయింది, ఏదో లంక కథలు చేస్తే తీసుకుపోయి లోపటేసిరు, లోపలికి వెళ్ళి బయటకు వచ్చిండు. ఎవరైనా ఒక కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి.
పోయి చంద్రబాబు సంకల్లో చొర్రిండు. ఇప్పుడు చంద్రబాబు వాళ్ళ సంకల్లో ఉన్నాడు, బీజేపీ సంకల్లో ఉన్నాడు. సో ఇది వీళ్ళ డ్రామా. ఏం చేయాలి? రెండు జాతీయ పార్టీలు చేస్తున్న కుట్ర ఏంది? ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీని చంపేయాలి. సరే, మీ రాజకీయాలు మీరు పార్టీలను చంపుకుంటారా, ఏం చేసుకుంటారా చేసుకోర్రి. రాజకీయాలలో దునియా మీరు ఏమన్నా చేసుకోర్రి, రాజకీయాలు ఒకరినొకరు కొట్టుకోర్రి, బస్తీలలో పోయి తన్నుకోర్రి, రాజకీయాలు పక్కన పెడదాం. అసలు ఇష్యూ ఏంటిది? నిన్నటి నుంచి మొన్నటి నుంచి జరుగుతున్నది. వీడు రాసిండా ఎక్కడన్నా? ఏడా పార్లమెంట్ని ఆకర్షించిన ఒకే ఒక్కడు ఏది అయిపోయింది. ఏడుంది? అంటే బోగస్ కంపెనీలను తీసుకొచ్చి పెట్టుబడి పెడుతుర్రా అంటే వార్త రాయడు వాడు. ఏం వార్త రాస్తాడు? వీళ్ళు పోయి వాళ్ళ దాంట్లో కలుస్తున్నారు, వాళ్ళ వచ్చి వీళ్ళ దాంట్లో కలుస్తున్నారు. అంటే ఏంటంటే జనాల మైండ్ని డైవర్ట్ చేయాలా. ఆ ఇష్యూ మీదకి జనాలకు కంపెనీలు పెట్టుబడులు కొద్దిగా అర్థమయ్యే సబ్జెక్ట్ కాదు. ఇట్లా చెప్తే ఏమవుతుంది, జనాలు ఆటోమేటిక్ అరే వీళ్ళు పోతున్నారట, బీజేపీలో కలుస్తున్నారట అని ఒక మాట జనాలకు చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. అప్పుడు ఏం జరుగుతుంది, ఈ వేల కోట్ల రూపాయలు దోసుకుపోయే ఈ కథ పక్కదారి పడుతుంది. ఈ బోగస్ కంపెనీలతోటి, బోగస్ కంపెనీల పేరుతోటి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి డ్రామా అనేది పక్కదారి పట్టిపోతుంది. అప్పుడేం చేస్తారు వీళ్ళు, అక్కడి నుంచి ఎవరికి వస్తే పైసలు మళ్ళీ revanth reddy ఎవరు, revanth reddy అన్నదమ్ములందు ఎవరు, చంద్రబాబు, మళ్ళీ చంద్రబాబు శిష్యులు. సో ఎటు చేసి మళ్ళీ అక్కడికి లాభం జరగాలి, చంద్రబాబుకు లాభం జరగాలి, revanth reddy ఫ్యామిలీకి లాభం జరగాలి. రాష్ట్ర సొమ్ము ఎక్కడ పోయినా ఏం అవసరం లేదు, తెలంగాణ ఏమైపోయినా ఇంకా అవసరం లేదు. ఒకప్పుడు గౌరవం ఉండే ravi prakash అనే వ్యక్తి తెలుగు మీడియాలో ఒక TV9 లాంటి ఒక సంస్థను స్థాపించి తేజ న్యూస్లో ఆన్లైన్లో పనిచేసి ఆయన TV9 లాంటి ఒక సంస్థని ఒక అధునాతన జర్నలిజానికి ఒక ఆద్యుడు లెక్క ఒక ముందుండి నడిపించిండు, స్టార్ట్ చేసిండు అన్న ఒక దాంట్లో కొద్దిగా మంచి పేరు ఉంటుండే, కొద్దిగా కన్సర్న్ ఉంటుండే ఆయన మీద. ఇట్లాంటి ఏషాలు స్టార్ట్ చేసిన తర్వాత ఎప్పుడైతే జైలుకు పోయొచ్చిన తర్వాత ఇట్లాంటి డ్రామాలు మొదలుపెట్టిండు. కేవలం రాజకీయ లబ్ధి వాళ్ళ కులపోల కోసం ఇగో ఇటువంటి డ్రామాలు. తెలంగాణకి ఏం కావాలి, తెలంగాణ ఏమైపోతున్నది, తెలంగాణ డబ్బులు ఏడబోతున్నాయి, పెట్టుబడులు, ఈ డ్రామా ఏంది, వీటి గురించి వార్త లేదు. మీకు అన్ని పేజీల్లో చూపించిన వాళ్ళ పేపర్ ఇది, తొలి వెలుగు అని వాళ్ళ పేపర్ ఇది, ravi prakash పేపర్ మొత్తం చూపించిన నీకు. వాళ్ళ ఆర్టీవీలో నిన్న మొత్తం ఇదే సినిమా నడిపిస్తాడు, తెల్లారి పేపర్లో కూడా ఇదే వార్త రాస్తాడు. ఓన్లీ ఉద్దేశం ఏంది అంటే దీన్ని డైవర్ట్ చేయాలి.
పెట్టుబడులు బోగస్ కంపెనీల పేరుతోటి పెట్టుబడులు వస్తున్నాయి, ఇవన్నీ బోగస్గా వేసుకొని పోతున్నారు, ఆ కంపెనీల బొమ్మ చూపెట్టి పైసలు దొబ్బిపోతున్నారు, భూములు దొబ్బిపోతున్నారు. ఈ విషయం బయటికి వస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఉమ్మడి రాష్ట్రానికి అప్పుడు కూడా ఇదే బోగస్ కంపెనీలతోటి పోవాలి, ఇదే సామాజిక వర్గం వాళ్ళు బోగస్ కంపెనీ ఒకటి అక్కడ పెట్టాలి, కంపెనీ పేరు మీద అట్లా ఉంచాలి, కథం భూములు గుంజుకోవాలి, ఇప్పుడు రియల్ ఎస్టేట్ దందా చేయాలి. వందల ఎకరాలు రియల్ ఎస్టేట్ దందా చేస్తున్నారు ఇప్పుడు వాళ్ళు. ఇక్కడ కూడా అదే డ్రామా. రేపటి రోజున వాళ్ళ చేతుల్లోకి వచ్చినప్పుడు ఈ బోగస్ కంపెనీల పేరుతో భూములు వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతాయి, గవర్నమెంట్ నుంచి సబ్సిడీలు వస్తాయి, గవర్నమెంట్ నుంచి డబ్బులు వస్తాయి, వాడు ఏమంటారు ట్యాక్స్ ఎగ్జెంప్షన్స్ ఉంటాయి, ఇవన్నీ దొబ్బుతారు. ఇవన్నీ మన ఖజానా, మనం ట్యాక్సులు కట్టిన పైసలు. మీరు ఇన్కమ్ ట్యాక్స్ కడితేనే ట్యాక్స్ కట్టినామని అనుకోకుర్రి. మీరు పొద్దున పాల ప్యాకెట్ కొన్న కాంచెలి ప్రతిదీ మీరు ట్యాక్స్ కడుతున్నారు, బియ్యానికి కడుతున్నారు, ప్రతి దానికి మనం ట్యాక్స్ కడుతున్నాము. దేనికి కూడా ట్యాక్స్ లేకుండా లేదు, అన్నిట్లలో మనం ట్యాక్స్ కడుతున్నాము. ఆ డబ్బులు అన్నీ తీసుకుపోయి ఈ బోగస్ కంపెనీలకు పోస్తారు వీళ్ళు. మన గవర్నమెంట్ భూములు, మన పైసలతోటి తయారైన భూములు తీసుకుపోయి ఈ కంపెనీల చేతిలో పెడతారు. దాని నుంచి డైవర్ట్ చేయడానికి ఈ డ్రామా బీజేపీలో బీఆర్ఎస్ విలీనమని ఒక డ్రామా వీడు ముంగటేస్తాడు. ఇక ఈనాడు కాడికి వద్దాం. వీడేం చేసిండు అయ్యా అంటే, ఇగో ఇది, ఇవి ఎప్పుడు కుంగినాయి? పోయిన ఏడాది కుంగినాయి, 2023 సెప్టెంబరు ఆ టైంలో, అక్టోబర్ ఆ టైంలో కుంగినాయి. కొత్తగానైతే కుంగలేదు. గవే 2 పిల్లర్లు 3 పిల్లర్లు దెబ్బతిన్నాయి అని అప్పటి నుంచి చెప్తున్నారు. అవే పిల్లర్లు దెబ్బతిన్నాయి, ఆడ గేట్లు కూడా ఊడబీకిర్రు. ఇదే అనుకుంటా, ఇదా ఇంకొక గేట్ ఉంటుంది, ఒక ఎక్కడైతే పిల్లర్ బాగా డ్యామేజ్ అయిందో అక్కడ గేటు వీకేసి పక్కన పెట్టారు. మిగతా అన్ని గేట్లు యాజ్ it ఈజ్గా ఉన్నాయి. జస్ట్ మనం మొన్న వెళ్ళిన రోజు కూడా చూపించినాం, జస్ట్ ఆ పక్కల వరకు మాత్రమే సెకండ్ పిల్లర్, ఈ పిల్లర్ దెబ్బతిన్న పిల్లర్కు సెకండ్ పిల్లర్ వరకే మార్కింగ్ చేసి పెట్టిర్రు. అంటే దీని ఇంపాక్ట్ అక్కడ వరకే ఉంటుంది, అంతకు మించి ఎక్కడ లేదు, అంతవరకే ఉంటుంది. కాబట్టి అక్కడ వరకు మార్కింగ్ చేసి దాన్ని పెట్టిర్రు. అంటే అంతవరకే దాని డ్యామేజ్ ఉంటుంది, అంతకు మించి బ్యారేజ్కి ఏం కాలేదు. వీడేం రాస్తాడు ఇక్కడ, నెర్రలు వచ్చినాయి పిల్లర్కు, నెర్రలు వచ్చినాయి. ఎంత వచ్చినాయి? 130, 500 నుంచి 900, 300, ఇక్కడ 80, ఇంకా అక్కడ రాసుకొచ్చాడు. పిల్లర్ కూలిందని మీరే చెప్తారు, పర్రెలు పట్టిందని చెప్తారు. ఎంత వచ్చింది అది? 130 మిల్లీమీటర్లు, మిల్లీమీటర్లు 130 మిల్లీమీటర్లు. మిల్లీమీటర్లు అంటే 10 మిల్లీమీటర్లు అయితే ఒక సెంటీమీటర్, 10 మిల్లీమీటర్లు అయితే ఇంత వస్తుంది. ఇంచుకు కంటే కొద్దిగా తక్కువ ఉంటుంది సెంటీమీటర్, కాస్త అటు ఇటుగా. 10 మిల్లీమీటర్లు కలిస్తే ఒక సెంటీమీటర్, అంటే ఇదెంత? 13 సెంటీమీటర్లు.
అంటే మన చిన్నపిల్లలు వాడే స్కేల్ ఉంటుంది, ఆ స్కేల్ కంటే కొద్దిగా తక్కువ. ఆ పర్రె పట్టింది మన పిల్లల స్కేల్ ఉంటుంది కదా, స్కేల్ కంటే తక్కువ, అది 15 సెంటీమీటర్లు ఉంటుంది. పెద్దదైతే 30 సెంటీమీటర్ల స్కేల్ ఉంటుంది. ఇది 13 సెంటీమీటర్లు. ఇది ఎక్కడ, ఇది 50 సెంటీమీటర్లు, ఇది 30 సెంటీమీటర్లు. బట్ వీడు రాయడం ఏం రాస్తాడు, 130, 500 నుంచి 900 మిల్లీమీటర్లు, 300 అంటే నెంబర్ పెద్దగా చేసి చూపించాలి. 300 అంటే ఆ నెంబర్ చూడగానే అమ్మా 300, 300 అంటే 300 మనకు సెంటీమీటర్ల ఆలోచనే పోతుంది, 300 ఇంచుల ఆలోచన. ఇట్లా 300 అనే నెంబర్ చూడ ఎప్పుడైనా కానీ మా హ్యూమన్ సైకాలజీ ఒక పెద్దది నెంబర్ కావచ్చు, ఏదైనా చూసినప్పుడు మనం ఎగ్జాగరేట్ అవుతాం, అమ్మా అంత పెద్దదా అని చెప్పేసి. సో ఈ సైకలాజికల్గా దెబ్బ కొట్టే కథ ఇది. 130, 500 నుంచి 900, 300, 80. అందరు పోయి కళ్ళతో చూసిర్రు కదా, చూడని కూడా వాడు పర్రెలను నెర్రెలను. రాహుల్ గాంధీ పోయి చూసిండు, revanth reddy పోయి చూసిండు, మిగిలిన మంత్రులు పోయి చూసిర్రు, పోయి అందులో ఎమ్మెల్యేలు అందరు పోయి అందులో ఇట్లా ఏళ్ళు పెట్టి చూసిర్రు కదా, కిందికి పర్రెలు పెట్టి. బీఆర్ఎస్ వాళ్ళు పోయి కూడా చూసిర్రు. ఇప్పుడు రాయాల్సిన అవసరం ఏమొచ్చింది మళ్ళీ కొత్తగా? ఇవాళ మేడిగడ్డలో పర్రెలు పట్టినాయి, వాడు అధ్యయనం చేసిండట, వీనికి రిపోర్ట్ ఇచ్చిండు, అధ్యయనం చేసి ఈనాడు సపరేట్గా ఇస్తాడు, వీనికి రిపోర్ట్ ఇస్తాడు, వీడే ఇస్తాడు. ఇది ఇంకొక డైవర్షన్ కథ, ఈడొక డైవర్షన్ ఇదొక డైవర్షన్ కథ, ఈనాడు ఈ డైవర్షన్ కథ. అసలు ఏం జరుగుతున్నది, బోగస్ కంపెనీలతో పేరుతోటి ఆడ దోసుకుంటున్నారు అయ్యా రాష్ట్రాన్ని అంటే వీళ్ళు చేస్తున్న కథ ఇట్లుంటుంది. సాక్షాత్తు సీఎంఓ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లోనే ఆ కంపెనీ వాడు ఎవడో చెప్పుకుంటలేరు వాళ్ళు, ఆ చెప్పుకునే ముఖం లేదు వాళ్ళకి. ఫోటోలో వానితోటి భేటీ అయినప్పుడు వాడు ఎవడో అక్కడ ఉన్నోడు చెప్పాలి కదా, ఆ కంపెనీ వాడు ఎవడో కూడా చూపించాలి కదా. వాడు కంపెనీ వాడు ఎవడో లేదు, వాని ముఖం చూపిస్తలేరు. అఫీషియల్ సీఎంఓ అకౌంట్లోనే వాని ఫోటో పెట్టకుండా అది చేసిర్రు వీళ్ళు, వాడిని దాచిపెడుతున్నారు. ఎందుకు దాచిపెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? మీరు అంత తోపు కంపెనీతోటి గొప్ప కంపెనీతోటి ఒప్పందాలు చేసుకున్నప్పుడు ఎందుకు వాడిని దాచిపెట్టాల్సి వచ్చింది? ఆ కంపెనీ వాడిని ఎందుకు దాచిపెట్టాల్సి వచ్చింది? మీరు చెప్తున్న కంపెనీ ఏది, బయో ఏందది, Swachh bio, bio green, Swachh bio కంపెనీకి ఒక వెబ్సైట్ కూడా ఎందుకు లేదు మరి? అంటే పాపం మొన్ననే కంపెనీ పెట్టిర్రు, ఇంకా వెబ్సైట్ డిజైన్ చేయలేదు అని చెప్పి అంటారు కావచ్చు. నిన్నగాక మొన్న పుట్టిన కంపెనీకి మీరు ఒప్పందాలు ఎట్లా చేసుకుంటారు అంటే ఖచ్చితంగా ఏదో ఉన్నది. 100% వీళ్ళ వీళ్ళకి అవి ఇచ్చుకొని దాని నుంచి మళ్ళీ లబ్ధి పొందేది ఎవరు? ముఖ్యమంత్రి వాళ్ళ కుటుంబం, మంత్రి గారు వాళ్ళ కుటుంబం. మరి ఇలా సిఎస్ గారికి ఏం పాత్ర ఉన్నదో తెలియదు, పాపం ఆమె కూడా పోయి కూర్చున్నది అందులో. ఈ బోగస్ కంపెనీలతో జరుగుతున్న ఒప్పందాలల్లో ఈమె కూడా భాగస్వామురాలైంది. ఇప్పుడు వాళ్ళంటే పొలిటీషియన్స్, దునియా చేస్తారు పోతారు, అన్ని అధికారుల మీదకి నూకేస్తారు. ఇప్పుడు ఈమె కూడా దానికి సాక్షిగా మారింది అక్కడ.
మన చీఫ్ సెక్రటరీ కూడా శాంతకుమార్ గారు కూడా అక్కడ అందులో ఒక విట్నెస్. ఇప్పుడు ఆమె రేపటి రోజున ఏమైనా తేడా జరిగి ఈ బోగస్ కంపెనీలు అని చెప్పేసి ఈ బోగస్ ఒప్పందాలని ఎవరైనా కేసు వేస్తే ఆమె కూడా ప్రతివాదిగా ఏరుతుంది, ఆమె కూడా పోయి కోర్టులో నిల్చోవాల్సి వస్తుంది. రిటైర్మెంట్కు దగ్గరికి వచ్చింది పాపం, తీసుకుపోయి ఆమెను కూడా ఉరికిచ్చిర్రు. అలా వాళ్ళు చేసే తప్పే కాకుండా ఆమెతో కూడా తప్పు చేయించారు. ఇది కంప్లీట్గా డైవర్షను, ఇష్యూ డైవర్ట్ చేయాలి. అసలు రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయాన్ని, బోగస్ కంపెనీల పేరుతో జరుగుతున్న అన్యాయాన్ని పక్కకు నూకి ఒకడేమో బీజేపీ విలీనం అంటాడు, బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అంటాడు, ఇంకొకడేమో మేడిగడ్డ ఇష్యూని మళ్ళీ కొత్తగా తీసుకొచ్చి రాస్తాడు, ఎవరికి తెలియనట్టు. ప్రపంచమంతా ప్రచారం చేసిర్రు కదా, మీరే రోజు వార్తలు రాసిర్రు, ఇంతింత పొడుగు నెర్రెలు పడ్డాయని చెప్పి, నిట్ట నిలువుగా జీలిపోయిందని రాసిర్రు. రెండు బ్లాక్ల జాయింట్ దగ్గర కూడా ఆ జాయింట్ ఇటుపక్క పిల్లర్ గుంగిపోయి ఇటు వంగితే మొత్తం నిట్ట నిలువుగా జీలిపోయింది పిల్లర్ అని రాసుకొచ్చిర్రు. కనీసం ఎవరికి కూడా ప్రాజెక్ట్ ఏంది, ఆ ప్రాజెక్టుల నిర్మాణం ఏంది కనీసం కూడా అవగాహన లేకుండా రాసుకొచ్చారు. సరే అయిపోయింది, మీరు ఎలక్షన్ల కోసం మీ ఓనర్లు చెప్పినట్టు చేసిర్రు, అయిపోయింది. కనీసం ఇప్పుడన్నా కొంచెం మంచిగా పనిచేయరు కదా, జనాల కోసం అప్పుడో ఇప్పుడన్నా రాయండి. ఓ దిక్కు బోగస్ కంపెనీలతోటి వీళ్ళు దోసుకొని పోతూ ఉంటే మీరు ఇట్లా వెనకాల డైవర్షన్ చేసుకుంటా జనాల మనసులను డైవర్ట్ చేసుకుంటా మళ్ళా మళ్ళా అదే విషయం నింపుకుంటా ఇంకెన్ని రోజులు సినిమా నడిపిస్తారు ఇట్లా? మీడియాకున్న కాస్త కూస్త మంచి పేరును కూడా తీయకండి. రోజు రోజు ఇట్లా అవే రాతలు రుద్ది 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 మీరు ఎంత రుద్దినా తెలిసేటోనికి తెలుస్తుంది, ఏదో ఒక రోజు నిజమేందనేది తెలుస్తుంది. మీరు చెప్పింది నిజమా, అక్కడ అసలు జరుగుతున్నది వేరేది నిజమా అనేది తెలుస్తుంది. కాబట్టి ఈ డైవర్షన్ దుకాణాలు బంద్ చేసుకోర్రి. రాజకీయాలు సరే, వీళ్ళు బీజేపీలో విలీనమవుతారా, కాంగ్రెస్లో విలీనమవుతారా, ఎక్కడ వాళ్ళ ఇష్టం అది, వాళ్ళ రాజకీయం వాళ్ళు ఏమైనా చేసుకొని. కానీ ఒక ఇష్యూ రాగానే అకస్మాత్తుగా సాయంత్రం పూట వీడియో రిలీజ్ చేస్తాడు ravi prakash, ఇవాళ సాయంత్రం ఒక బ్లాస్టింగ్ న్యూస్ తోటి దేశంలో సంచలనమయ్యే న్యూస్ తోటి నేను వస్తా లైవ్లోకి అని చెప్పి వస్తాడు. సాయంత్రం లైవ్లోకి వచ్చి సినిమా నడిపిస్తాడు. సడన్గా నిన్ననే ఎందుకు గుర్తుకొచ్చింది నీకు? 2-3 రోజుల నుంచి బోగస్ కంపెనీల కథ నడుస్తూ ఉంటే నువ్వు వార్తలు రాయవు, వార్తలు ఎక్కడ చూపియవు. ఇప్పుడు సడన్గా వచ్చేసరికి వీళ్ళు విలీనం అని చెప్పేసి ఇలా వార్త రాస్తావు. కేటీఆర్ హరీష్ రావు నిన్ననే కాదు కదా ఢిల్లీ పోయింది, లాస్ట్ టైం కూడా ఢిల్లీ పోయారు, అప్పుడు కూడా ఇవే వార్తలు రాసిరు. మరి అప్పుడు జాయిన్ అయిపోయారు, ఇప్పుడు ఎన్నిసార్లు విలీనం చేస్తారు? ఒకటే పార్టీని ఎన్నిసార్లు తీసుకుపోయేస్తారు అందులో. సో ఇవన్నీ రాజకీయాలు, రాజకీయ విషయాలు పక్కన పెడదాం మనం. రాజకీయాలు వాళ్ళు విలీనం అవుతారా ఇంకోటి అవుతారా మనకు అవసరం లేదు. బట్ రాష్ట్రానికి ఏం జరుగుతున్నది, బోగస్ కంపెనీలను పట్టుకొచ్చి రాష్ట్రాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? మీ పేరు కోసం మీరు ఏదో గొప్పగా ఒప్పందాలు చేసుకున్నారని 4 ఫోటోలు దిగి పెట్టుకోవడానికి రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీస్తే బేకార్ కంపెనీలు అన్నీ పట్టుకొచ్చి పెడితే రేపు పెద్ద కంపెనీ వాడు అమెజాన్ లాంటి వాడు ఇంకోడు ఇంకోడు ఎక్స్పాన్షన్ చేయాలనుకున్నా, ఇంకోటి ఏదైనా వాడు ఇంకేదైనా కొత్తగా స్టార్ట్ చేసి ఇక్కడ పెట్టాలనుకున్నా కానీ ఈ అమ్మాయి అన్ని బేకార్ కంపెనీలనే మనం అల్లకేం పోతామని చెప్పి వాడు అటు నుంచి అంటే ముట్ల చదువుకొని పీక్తాడు.
సో ఇటువంటి బేకార్ వేషాలు బంద్ చేయరు. ఇప్పటికే రాష్ట్రం పరువు చాలా తీసిర్రు మీరు. అమెరికాలో పోయి అవే మాటలు మాట్లాడతారు, రాష్ట్రం దివాలా తీసింది, ఇదైంది అదైంది అని చెప్పి ముఖ్యమంత్రి మాట్లాడతాడు, అసెంబ్లీలో మాట్లాడతాడు, ఎక్కడికి పోయినా అవే మాటలు మాట్లాడతాడు. సో ఇప్పుడు దానికి తోడు ఈ మీడియా కూడా తోడైంది. మీరు మీడియా అని చెప్పుకోవడం అన్నా బంద్ చేయర్రి, Congress PR agency, Revanth Reddy PR agency అని అయినా చెప్పుకొని వార్తలు వేయర్రి. లేదు అంటే ఇటువంటి బేకార్ వార్తలు రాసుకోవడం బంద్ చేయరు. తెలంగాణకు పనికి వచ్చే వార్తలు రాస్తే అప్పుడు మిమ్మల్ని మీడియా గుర్తిస్తారు తప్పితే తెలంగాణ ఒక పక్కన ఆగమైపోతూ ఉంటే కూడా మీరు ఇటువంటి డైవర్షన్ టాక్టిక్ చేస్తే జనాలకు అర్థమైపోతుంది ఈజీగా. జనాలేం అమాయకులు కాదు, 100% అర్థం చేసుకుంటారు. ఏది తప్పు ఏది ఒప్పు ఏం జరుగుతుంది అనేది వాళ్ళు 100% అర్థం చేసుకుంటారు. మీకు ఎక్కడ సురుకు పెట్టాలనో ఆడ పెడతారు. Thank you మిత్రులారు.